సభాధ్యక్షులు దాసరి రాము గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, ఈశ్వర గారికి, చనకల అరుణ గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా నమస్కారాలు.
అర్థమా? చేస్తా చేస్తా. అయిపో వచ్చింది, ఇంకా హాఫ్ అన్ అవర్. ఈయన మన ఏటుకూర ఆయన
అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నలుమూల నుంచి వచ్చినటువంటి కాపు సంఘీయులందరికీ, మహిళలకి, అందరికి కూడా
దా ఈయన మన ఉగ్రా సీతారామయ్య లింక్ పెట్టాక చూడలేదా? లింక్ లింక్ పెట్టాక ఆల్రెడీ పెడుతున్నా చూడండి.
అందరికి కూడా అభినందన తెలుపుతూ, రాజకీయాల్లో పార్టీలకి అన్ని కులాలు ఉండాలి. చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడైనా, ఎందుకంటే ఒక బీసీ సామాజిక వర్గానికి దగ్గర దగ్గరగా నూట రెండు సీట్లు చూడ సందర్భం, అందరినీ రాజకీయంగా తీసుకురావాలనే ఉద్దేశంతో పార్టీ పెట్టి మరి ఆ టైంలో మాకు కూడా గుంటూరు జిల్లాలో బాపట్ల నియోజకవర్గం ఇవ్వడం జరిగింది. రాజకీయాలు మరి మనకి పార్టీ నడపడం కొత్త. గతంలో మరి కాంగ్రెస్లో ఉన్నప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ ఉండేది. మరి వారు ఆర్థికంగా కానివ్వండి బాగా సంపాదించున్నటువంటి పరిస్థితి. తర్వాత మనకు తెలుసు తెలుగుదేశం గవర్నమెంట్లో మరి కమ్మ సామాజిక వర్గం కూడా ఎదిగినటువంటి పరిస్థితి.
సురేంద్ర, నా బ్యాగ్ లొగ్గుదా?
అలాగే ఇందా మనం అనుకున్నట్టుగా ఇక్కడ మన మీటింగ్ జరుగుతుంది. సహజంగా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తుంటారు. మనకేంటంటే కొద్దిగా ఓర్పు సహనం ఉంటే కొద్దిగా అర్థం చేసుకోగలగాలి. ఎందుకంటే ఒక ఇంట్లోనే నలుగురు పిల్లలు ఉన్నప్పుడు ఒక పెద్దోడి మనస్తత్వం ఒక రకంగా ఉంటుంది, ఒక ఆడపిల్ల మనస్తత్వం ఒక రకంగా ఉంటుంది. ఒక అమ్మాయి డాక్టర్ అవుద్ది, ఒక అబ్బాయి మరి దొంగ అవుతాడు ఒక ఇంట్లోనే. అట్లాగే మనం ఇక్కడ దగ్గర దగ్గర పదిహేను వందల మంది ఉన్నాం. ఒక వ్యక్తి ఆయన వ్యక్తిత్వాన్ని వ్యక్తపరిచినప్పుడు రెండు కొద్దిగా మన కులం గురించి రెండు చెడ్డ మాటలు మాట్లాడి ఉండొచ్చు. కొద్దిగా మనం ఓర్పుగా ఉంటే, ఎందుకంటే కొన్ని సామాజిక వర్గాల్లో మనం చూస్తుంటాం, అంటే మనం ఆ మీటింగ్లకు వెళ్ళం కాబట్టి మనకు కొద్దిగా తెలీదు. కమ్మ సామాజిక వర్గంలో వాళ్ళు ఐదు వేల మంది మీటింగ్ పెట్టుకున్నా కూడా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు ఎంతమంది అయితే ఉన్నారో మనలాగే మన వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం ఎలా ఉండాలి, మనం ఎలా ఎదగాలి, ఎలా సంపాదించాలి, రాజకీయంగా ఎలా ఉండాలి, రాజకీయంగా ఎలా ఎవరిని ఎలా వాడుకోవాలి, ఆలోచన చేస్తారు. సహజంగా అది మనకు కూడా తెలుసు. ఎట్లా అంటే ఒక విలేజ్లో ఒక సోదరు గారు ఉన్నారంటే వాళ్ళకి నాలుగు ఎకరాల పొలం ఉంటే ఒక ఎస్సీలు కానీ లేకపోతే బీసీలు కానీ ఏదన్నా పొలం పనికి వస్తే వాళ్ళు కూలి ఇస్తారు వాళ్ళకి. కానీ ఏదైనా అవసరమైనప్పుడు ఏదన్నా అర్జెంట్ హాస్పిటల్ వెళ్తే గబక్కన హాస్పిటల్ దగ్గరుండి ఆ ఆసాముకు ఫోన్ చేసి, అయ్యా ఇట్లా నా భార్య కొద్దిగా ఇబ్బంది ఉంది, హాస్పిటల్లో ఉంది, ఒక నాలుగు వేలు కావాలంటే ఆ ఆసాం దగ్గర లేకపోయినా ఆ సామాజిక వర్గం అప్పు చేసైనా సరే ఆ నాలుగు వేలు పంపిస్తాడు. ఆ పంపించినప్పుడు వాడికి ఇబ్బంది జరిగినప్పుడు, ఆ ఇబ్బంది ఒడ్డెక్కినప్పుడు వాడు ఆ కూలి మనమే అనుకుందాం, మనం ఎలా ఉంటాం, ఒకడు మనకు సహాయం చేస్తే వాడికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనం నిలబడగలుగుతాం. మనకే తెలుసు అది కాపు కులం కాపు కాసేదానికి ఉంటామని. అవసరం మనం ప్రాణం పోయినా కూడా ఎదుటి వాడిని అన్యాయం చేయం. వేరే కులాలు అన్యాయం చేస్తారంటే మనకు తెలియకుండానే జరుగుతుంటాయి. మరి భవిష్యత్తులో ఇక్కడ మనం ఇప్పుడు మీటింగ్ పెట్టుకున్నామంటే ఒక రెండు మూడు నెలలు ఎలక్షన్ ఉంది కాబట్టి మనందరూ ఎలా వెళ్ళాలి, ఇన్నాళ్ళ నుంచి ఎన్ని పార్టీలు మనం రకరకాలైనటువంటి మనం ఇబ్బందులు పడతా వాళ్ళని ఒడ్డెక్కిస్తా తీసుకొచ్చాం కాబట్టి ఇక నుంచి మనం ఇబ్బంది పడకుండా వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా మన రాజ్యాధికారానికి ఎలా రావాలి, ఎలా ఓట్లను సమీకరించాలి. ఇందా చెప్పాను కదా మీకు, పక్కవాడిని కూడా పక్క కులాలను కూడా మనం ఆదరిస్తా వాళ్ళు మంచి చేసుకుంటా మనం ఏ పార్టీ మనం ఓటేసుకొని వెళ్ళాలనుకునే దానికి ఈడ ఉన్నామో దానికి మనం సన్నద్ధం అవుతా. మరి మనం కులంలో ఉన్నాం కాబట్టి ఇవాళ ఒక ఎమ్మెల్యే అడగాలంటే యాభై కోట్లు వంద కోట్లు ఉండాలా. ఆ పరిస్థితుల్లో మనం ఉంటే, ఆ స్థాయి మనకు ఉంటే డబ్బే కాకుండా మన సొంత ఓటుకి ఒక పదివేలు వేయగలుగుతాం, వేయించగలుగుతాం, వేసుకుంచుకోగలుగుతాం అనే సమర్థత ఉంటే మనం సీట్ అడగొచ్చు. ఎందుకంటే అన్ని పార్టీలలో ఉంది కాబట్టి డబ్బు లేకుండా ఎలక్షన్ జరగదు. కాబట్టి మనం అందరం కూడా అడిగేటప్పుడు మనం ఆ స్థాయిని ఎత్తుక్కోవాలి. మన జిల్లాలో లేరు, అవసరమైతే ఎన్ఆర్ఐలు ఉన్నారు, మన మనిషిని తెచ్చుకొని ఇగో మా మనిషి వంద కోట్లు ఖర్చు పెడతాడు, మీ పార్టీలో మా టికెట్ ఇవ్వండి, మేము గెలిపించుకుంటాం అని ఒక పది మంది మన కులం వ్యక్తులు వెళ్ళి ఆ పార్టీ నాయకుడు ఆది నాయకుడి దగ్గరికి వెళ్ళి తెప్పించుకోగల సత్తా ఉండి తెచ్చుకుంటే గెలిపించుకోగల ఇది కూడా మనకు ఉంది. కాబట్టి మనం అందరూ ఆ దిశగా వెళ్ళాలని, మనం ఆ దీని మీద ఇక్కడ కూర్చున్నాం కాబట్టి మీరందరూ ఆ దిశగా ఆలోచించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాపు.